విషయ పరిజ్ఞానానికి గ్రంథాలయాలు అవసరమని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని రిటైర్డ్ ఉపాధ్యాయుల భవనంలో జాతీయ గ్రంథాలయ దినోత్సవంలో కేడం లింగమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారతదేశ గ్రంథాలయ పితామహుడు ఎస్ఆర్ రంగనాథన్ పుట్టినరోజు సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ పట్టణ కవులు, మేధావులు, పలు రాజకీయ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు. అయిపోయింది సార్.
గణితంలో పీజీ చదువుకున్నాడు. గ్రంథాలయ ఉద్యమానికి గ్రంథాలయంలో కూడా జాబ్ చేసిండు ఆయన. జీవితకాలం గ్రంథాలయాల అభివృద్ధి కోసం ఆయన జీవితాన్ని అంకితం చేసిండు కాబట్టి ఇవాళ ఆయన పుట్టినరోజు భారతదేశ స్థాయిలో జరుపుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మన హుస్నాబాద్ నియోజకవర్గంలో, మన పాత కరీంనగర్ జిల్లా, సిద్దిపేట జిల్లా స్థాయిలో కూడా అన్ని గ్రంథాలయాలలో జరుగుతున్నాయి. ముఖ్యంగా మన హుస్నాబాద్లో కూడా 50 లక్షలతో గ్రంథాలయం కొంత అయింది, ఇంకా 30 లక్షలతో పని నడుస్తుంది. అలా పొద్దున్న పోయి చూసి వచ్చినాం. నిన్న మొన్న కొద్దిగా వర్షాలు పడితే టాయిలెట్లు కట్టే పని నడుస్తూ ఉంది. కాంపౌండ్ వాళ్ళకు కూడా గుంతలు తీసారు. మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని 30 లక్షలు మంజూరు చేశారు పొన్నం ప్రభాకర్ గారు. మన దగ్గర కూడా ఇంకో నెల రోజులలో గ్రాండ్ ఓపెన్ చేసుకొని గ్రంథాలయం ప్రస్తుతం ఇప్పుడు ఉద్యోగస్తులు రిటైర్ అయిన వాళ్ళ సంక్షేమ భవనంలో మనం నడుపుతున్నాం. మన పాత గ్రంథాలయం బిల్డింగ్ కూడా చాలా డ్యామేజ్ అయింది. అది కూడా 50-60 ఏళ్ళు పనిచేసింది. ఆ గ్రంథాలయం ప్లేస్ కూడా హుస్నాబాద్ అభివృద్ధి కోసం, లేకపోతే గ్రంథాలయాల ఇట్లాంటి ఒక మంచి బిల్డింగ్ కట్టి అక్కడ కూడా స్పెషల్గా చదువుకునే అమ్మాయిలకు లేకపోతే స్పెషల్గా ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయిన వాళ్ళ కోసం కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంది. పాత ప్లేస్లో, కొత్త ప్లేస్లో కూడా త్వరలో ఓపెనింగ్ అవుతుంది. గ్రంథాలయ ఉద్యమానికి, గ్రంథాలయాల కోసం జీవితం అంతా ఎస్ఆర్ రంగనాథ్ గారు ఎట్లయితే త్యాగం చేసి జీవితాన్ని అంకితం చేసిండో దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడున్నటువంటి ఆ పార్టీల వాళ్ళు కానీ, వ్యాపారవేత్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ అందరూ కొంత చొరవ తీసుకొని గ్రంథాలయాల అభివృద్ధికి మనం పనిచేస్తే పిల్లలకు కానీ, నిరుద్యోగులకు కానీ, లేదు నాలెడ్జ్ పెంచుకునే వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి పనికి వస్తుంది. గ్రంథాలయాల్లో చదువుకున్న చదువు ఎప్పుడు వృధా కాదు.
ఒక విషయం పట్ల సంపూర్ణమైన జ్ఞానం రావాలంటే గ్రంథాలయంలో చదువుతామా, ఇంటికాడ చదువుతామా, ఆ విషయం పట్ల తెలుసుకుంటామా? ఇంకా చాలా టెక్నాలజీ పెరిగిపోయింది. యూట్యూబ్లు, ట్విట్టర్లు, ఇట్లా మనం ఎక్కడుంటే అక్కడనే గ్రంథాలయం లాగా చూసుకునేటువంటి సౌకర్యాలు వచ్చినాయి. కాబట్టి ప్రతి నిమిషం మనిషి విద్యావంతుడైతే, జ్ఞానవంతుడైతే, శీలవంతుడవుతాడు, క్రమశిక్షణ కూడా వస్తుంది. ఒక విషయం పట్ల సంపూర్ణమైన జ్ఞానం మనకుంటే మన అవతల వాళ్ళతో మాట్లాడే విషయాలు కానీ, లేకపోతే మన బిహేవియర్ కానీ, మన అలవాట్లు కానీ, ఇవన్నీ మనం క్రమశిక్షణ బతకడానికి ఉపయోగపడుతుంది. కొన్ని దేశాలలో ప్రతి వాడకు గ్రంథాలయం ఉందట, ఇంటికో గ్రంథాలయం ఉందట, లండన్లో, అమెరికాలో. సార్ మన దగ్గర కూడా గ్రంథాలయాలతోనే స్వతంత్ర ఉద్యమం స్టార్ట్ అయింది. ఎందుకో గ్రంథాలయాల మీద మనం అంత శ్రద్ధ చూపిస్తుంది. ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ చదువుకున్న పిల్లలు గ్రంథాలయానికి వచ్చినట్టు ఒక చిన్నతనం లాగా ఫీల్ అవుతారు. ఉద్యోగాలు వస్తలేవని బాధపడతారు. నోటిఫికేషన్ పడితే ఒక ఉద్యోగానికి 50,000 మంది, 1,00,000 మంది రాస్తారు. మరి పాస్ అయ్యే పర్సెంట్ కూడా తగ్గింది, ఎందుకంటే చదువుతలేరు కాబట్టి. నువ్వు తిరుగు ఇంకా 10 పనులు నేర్చుకుంటే గ్రంథాలయం ఇచ్చేటువంటి నాలెడ్జ్ ఏదైతే టెక్నాలజీ వచ్చిందో, యూట్యూబ్లు, ఫోన్లు ఇవన్నీ వచ్చినా దీంట్లో కూడా రోజుకు అర్ధగంట, గంట పడుకునే టైం, ఉదయం లేచి ఉంటున్నా, లేదా మధ్యాహ్నం లంచ్ టైంలో ఎప్పుడో ఒకసారి మనం బాగా మెడిటేట్ చదివితే సంపూర్ణమైన విద్యావంతులమైతే, జ్ఞానవంతులమైతే. మరి ఇలా గ్రంథాలయాల జాతీయ ఉత్సవం దినోత్సవం రంగనాథ్ గారికి ఉన్నది కాబట్టి మనం ఉత్సవం లైబ్రరీగా చేస్తూ ఉన్నాం. దీంట్లో ఉన్నటువంటి మిత్రుడు అశోక్ గారిని, చదువుకున్న పిల్లలు కూడా ఇలా చదువుతాను. మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ, మీరు గ్రంథాలయానికి వచ్చినప్పుడు ఇంకో ఇద్దరిని తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అంటే మీరు బీఈడి ఎగ్జామ్ రాస్తారు అనుకుంటున్నారు, లేకపోతే ఇంజనీరింగ్ కోసం రాస్తారు, లేకపోతే ఉద్యోగం కోసం రాస్తారు. మీ వాడకి వాళ్ళని ఒక పిల్లవాడు, అమ్మాయి, అబ్బాయి ఉంటే గ్రంథాలయం రండి మీరు అని పట్టుకురావాలి. ఎట్లయితే సినిమాలకు స్నేహితులను తీసుకొని పోయి చూస్తాము, గ్రంథాలయం సినిమాలు ఒకరు తీసుకుంటే గ్రంథాలయం నలుగురు తీసుకురావాలి. ఎందుకంటే 4 సార్లు వస్తే వాళ్ళకు అలవాటు అవుతుంది. ఇట్లా ఈ పుస్తకాలు 5-6 వేల పుస్తకాలు మన గ్రంథాలయం. ఇంకా కూడా చాలా పుస్తకాలు కూడా కొందాం అనుకుంటాను. కొత్త గ్రంథాలయాలు కూడా షిఫ్ట్ అయినా ఈ ఏరియాలో ప్రతి స్కూల్ నుంచి చదువుకున్న ఎస్ఏ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, డిగ్రీ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఊళ్ళలో వారీగా ఒక రిపోర్ట్ తెచ్చి వాళ్ళందరూ అడ్రస్ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి పెట్టి, ఇగో ఈ ఉద్యోగం నీకు పడుతుంది, నువ్వు ఇట్లా చదువుకుంటే ఇట్లా పోగలుగుతావు. ఇది ఇక్కడ ఈ ఊళ్ళోనే కాదు, ఈ రాష్ట్రంలో, దేశంలో, విదేశాలలో పోవాలన్నా భాష రావాలి, చదువు రావాలి, జ్ఞానం ఉండాలి, విద్యా అర్హతలు ఉండాలి. కాబట్టి చాలామంది కూడా ఈ మధ్యకాలంలో చాలా డబ్బులు కూడా దానాలు చేస్తూ ఉన్నారు, సాయం చేస్తూ ఉన్నారు దేవాలయాలకు.
తర్వాత పండుగలకు ఓకే అవి అట్లా చేస్తూ ఇంకో గ్రంథాలయాలు కూడా సాయం చేసిన వాళ్ళు అక్కడ కొబ్బరికాయ కొడితే 10 మంది ఆడ కొబ్బరికాయ కొట్టినప్పుడు అటెండ్ అయితే దాని నీళ్ళు 5-6 తాగుతారు, ఆ కొబ్బరి ఉడక 5-6 తింటారు, అక్కడ క్లోజ్ అయిపోతుంది. గ్రంథాలయంలో ఒక పుస్తకం ఇస్తే 10 ఏళ్ళు ఉంటుంది. మనం ఒక గొర్రె కోస్తే 100 మంది 200 మంది పిలిపిస్తే ఆ పూట తింటారు పోతారు. కానీ గ్రంథాలయంలో ఇచ్చిన పుస్తకాలు వందల రోజులు ఉంటాయి, వందల మందికి ఉపయోగపడతాయి. అట్లా ఆలోచన, అట్లా అవగాహన కలిగిస్తే చాలామంది సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సాయం తీసుకొని వాళ్ళందరికీ కొన్ని తలా ఇంత చేయి దీన్ని సాయం చేసేటట్టు చేసి మన గ్రంథాలయాన్ని కూడా బాగా నడుపుదాం. మీ అందరికీ.